Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. నా తనువున ప్రాణం నీకై ఎపిసోడ్ నెంబర్ 32. మైథిలి ఓ 4 గోంగూర కట్టలు తీసుకొని కళ్యాణ్ పట్టుకున్న సంచిలో పెడుతుండగా అటుగా స్కూల్ నుంచి కారులో వెళ్తున్న చెర్రీ ఆ దృశ్యాన్ని చూసి షాక్ అవుతుంటాడు. పక్కన కూర్చున్న అన్వి కూడా ఆ దృశ్యాన్ని చూసి, ఇదేంటి అతను మావయ్యలాగా ఉన్నాడు అని అడుగుతుంది. మావయ్యలాగా కాదు, అతను మీ మావయ్యే అంటాడు ఆ దృశ్యం వైపు కోపంగా చూస్తూ. తను మైతు మిస్ కదా అని అంటుంది అన్వి. అవును, ఆ మైతు మిస్ ఇన్నోసెంట్ అయిన మా డాడీకి లైన్ వేసి మా డాడీని చెడగొడుతుంది అని అంటాడు చెర్రీ. లైనా? లైన్ అంటే ఏంటి చెర్రీ అని అడుగుతుంది అన్వి. నువ్వు చిన్న పిల్లవి, నీకు ఏమీ తెలీదులే, నోరు మూసుకో అంటాడు కోపంగా. నీకన్నా నేను 9 మంత్స్ మాత్రమే చిన్న అని మా మమ్మీ నాకు చెప్పింది అని అంటుంది అన్వి. ఏజ్లో 9 మంత్స్ నాకన్నా చిన్నదానివి కావచ్చు, కానీ బ్రెయిన్లో కాదు అని మైతు మిస్ కళ్యాణ్ వైపు కోపంగా చూస్తూ, మా డాడ్కి బుద్ధి చెప్పి కంట్రోల్లో పెట్టుకోకపోతే చాలా కష్టం అని అనుకొని దీర్ఘంగా ఆలోచిస్తూ కారులో ఇంటికి చేరుతాడు. కొద్దిసేపటికి ఐశ్వర్య నీళ్ళలో అన్వి సోఫాలో కూర్చొని హోంవర్క్ చేసుకుంటూ ఉంటుంది. రాములమ్మ ట్రేలో ఇద్దరికి 2 పాల గ్లాసులు పెట్టుకొని తీసుకువచ్చి అక్కడ పెట్టి, చెర్రీబాబు ఎక్కడ అన్వి అని అడుగుతుంది. ఫ్రెష్ అయి వస్తానని వెళ్ళాడు రాములమ్మ ఆంటీ అని అంటుంది అన్వి. అలాగా, సరే నువ్వు ఈలోపు పాలు తాగు అన్వి, కొద్దిసేపు తర్వాత మీ నాన్న వచ్చి నిన్ను తీసుకెళ్తానని ఫోన్ చేశాడు అని అంటుంది రాములమ్మ. సరే రాములమ్మ ఆంటీ అని రాములమ్మ ఇచ్చిన పాల గ్లాస్ అందుకొని పాలు తాగి ఖాళీ గ్లాస్ ఇస్తుంది. నాకు కిచెన్లో పని ఉంది, చెర్రీబాబు వచ్చాక ఈ పాలు తాగమని చెప్పమ్మా అని అంటుంది రాములమ్మ. సరే ఆంటీ అని అంటుంది అన్వి. రాములమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోగానే చెర్రీ టవల్తో మొహం తుడుచుకుంటూ అక్కడికి వస్తాడు. రాములమ్మ ఆంటీ నీ కోసం పాలు తెచ్చింది చెర్రీ, నేను తాగాను, నువ్వు కూడా తాగు అని అంటుంది అన్వి. తర్వాత తాగుతానులే అని మొహం తుడుచుకుంటున్న టవల్ని భుజం మీద వేసుకొని సంత దగ్గర చూస్తున్న దృశ్యాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఓ పెద్ద మనిషి టైపులో చేతులు వెనక్కి పెట్టుకొని అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు.
అన్వి అదంతా చూసి ఏమీ పట్టించుకోకుండా హోంవర్క్ చేస్తుంటుంది. హైబ్రిడ్ బాయ్ పెద్ద మనిషి లెవెల్లో అటూ ఇటూ తిరుగుతుండగానే కళ్యాణ్ లోపలికొచ్చి కొడుకు అలా భుజం మీద టవల్ వేసుకొని దీర్ఘంగా ఆలోచిస్తూ అటూ ఇటూ తిరగడం చూసి, వీడేంటి పెద్దరాయుడు సినిమాలో మోహన్ బాబులా కలరింగిస్తున్నాడు అని అనుకొని దగ్గరికి వచ్చి అన్వి హోంవర్క్ చేసుకోవడం చూసి, అక్కడ అన్వి హోంవర్క్ చేసుకుంటూ ఉంటే నువ్వేంట్రా వాకింగ్ చేస్తున్నావు అని అడుగుతాడు కళ్యాణ్ కొడుకు ఎత్తును బట్టి కిందికి చూస్తూ. నా గురించి వదిలే డాడ్, మీరెక్కడి నుంచి వస్తున్నారో ముందు అది చెప్పండి అని అడుగుతాడు చెర్రీ తండ్రి ఎత్తును బట్టి పైకి చూస్తూ. ఎక్కడి నుంచి వచ్చేదేముంది, ఆఫీస్ నుంచే వస్తున్నాను అని అంటాడు మామూలుగా. ఆఫీస్ తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళారో నిజం చెప్పండి డాడ్ అని అడుగుతాడు చెర్రీ కాస్త డిమాండ్ చేస్తూ. వీడేంటి నన్ను ఇలా ఇంట్రాగేషన్ చేస్తున్నాడు అని కాస్త అనుమానంగా చూస్తూనే వెకిలి నవ్వు నవ్వుతూ, నిజంగానే నేను ఆఫీస్ నుంచి వస్తున్నాను చెర్రీ అని అంటాడు. అబద్ధం చెప్తున్నారేంటి మావయ్యా అంటూ అన్వి కూడా అక్కడికి వస్తుంది. ఈసారి ఇంకాస్త కంగారు పడుతూ, నేనేమీ అబద్ధం చెప్పడం లేదే అని అంటాడు. ఇంకా నా దగ్గర నిజాలు దాచాలని చూడకండి డాడ్, మీరు వెజిటేబుల్స్ మార్కెట్ దగ్గర ఉండటం, ఆ మైతు మిస్ గోంగూర కట్టల్ని మీ చేతిలో ఉన్న బ్యాగులో పెట్టడం నేను చూశాను అని అంటాడు చెర్రీ సీరియస్గా చూస్తూ. కొడుకు మాటలు వినగానే కళ్యాణ్ భయపడుతూ, దేవుడా వీడు నన్ను అప్పుడే చూడాలా, ఇప్పుడు వీడిని ఎలా మేనేజ్ చేయాలి అని అనుకొని మళ్ళీ వెకిలి నవ్వు నవ్వుతూ, మీరు ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నారో, నేనేంటి, నా స్టేటస్ ఏంటి, నేనెందుకు వెజిటేబుల్స్ మార్కెట్ దగ్గర ఉంటాను అని అడుగుతాడు. మళ్ళీ అబద్ధం చెప్తున్నారు డాడ్, నేను చూసింది మిమ్మల్నే అని అంటాడు చెర్రీ. అవును మావయ్య, మీరు మైతు మిస్తో కలిసి వెజిటేబుల్స్ మార్కెట్ దగ్గర గోంగూర కొనేటప్పుడు మేము ఇద్దరం చూసాము అని అంటుంది అన్వి. అయ్యో, ఈ పిల్లల దగ్గర ఇలా బుక్ అయ్యానేంటి నేను అని అనుకొని వారిద్దరిని కొరివి కొరివి చూస్తూ, ఈ పిల్లలు ఉన్నారే అని మనసులో అనుకుంటాడు కోపంగా. చెప్పు డాడ్, నువ్వు మైతు మిస్ దగ్గర ఎందుకు ఉన్నావు అని అడుగుతాడు హైబ్రిడ్ బాయ్.
నేను మైతు మిస్ దగ్గర ఏమీ లేనురా అని అంటాడు కొడుక్కి నచ్చ చెప్పాలని చూస్తూ. ఈసారి చెర్రీ ఇంకాస్త కోపంతో ఓరగా చూస్తుంటాడు. ఆ చూపుకి కళ్యాణ్ భయపడుతూ, అంటే నేను మైతు మిస్ దగ్గర లేను, మైతు మిస్సే నా దగ్గర ఉంది అంటూ ఏదో కవర్ చేయాలని చూస్తాడు. అంటే ఆ మైతు మిస్సే మీకు లైన్ వేస్తుంది కదా అని అడుగుతాడు చెర్రీ. కళ్యాణ్కి ఏం సమాధానం చెప్పాలో తెలియక తలని అడ్డంగా నిలువుగా ఊపుతుంటాడు. ఆ మైతు మిస్సే మిమ్మల్ని చెడగొడుతుందని నేను కూడా అనుకున్నాను. తనతో మీ ఫ్రెండ్షిప్ కటీప్ చేయమని నేను చెప్పాను కదా, నా మాట ఎందుకు వినడం లేదు మీరు అని అడుగుతాడు చెర్రీ ఫోజులు కొడుతూ. కళ్యాణ్కి ఏం చెప్పాలో తెలియక కొడుకు ముందు బిక్కమొహం వేసుకుంటాడు. మైతు మిస్నే మావయ్యతో ఫ్రెండ్షిప్ని కట్ చేయటం లేదేమో చెర్రీ అని అంటుంది అన్వి. అవునా డాడ్ అని అడుగుతాడు చెర్రీ. ఈసారి కూడా తలని అడ్డంగా నిలువుగా ఊపుతుంటాడు. మీ గురించి నాకు తెలుసు డాడ్, అమెరికాలో శ్రేయ ఆంటీ మీకు ఎన్నోసార్లు లైన్ వేస్తుంటే నేను చూశాను. అయినా మీరు తనకి ఎప్పుడూ పడిపోలేదు. మరి ఇప్పుడు మైతు మిస్కి ఎందుకు పడిపోతున్నా డాడ్ అని అడుగుతాడు చెర్రీ. కొడుకు తెలివితేటలకు బాధగా నవ్వుకొని, ఒరే నానా, నువ్వు భూమికి జానడు లేవు, ఇవన్నీ నీకెలా అర్థమవుతున్నాయిరా అని అడుగుతాడు కళ్యాణ్. నేను హైబ్రిడ్ బాయ్ని కదా, నాకు అన్నీ అర్థమవుతాయి డాడ్. కానీ నాకు కావాల్సిన సమాధానం ఇది కాదు. మైతు మిస్కి మీరు ఎందుకు పడిపోయారు? మీరు వెజిటేబుల్స్ మార్కెట్కి వెళ్ళడం ఏంటి? ఆ గోంగూర కట్టలు తీసుకోవడం ఏంటి అని ప్రశ్నిస్తుంటాడు. అప్పటి నుండి కళ్యాణ్ తిప్పలు చూస్తున్న రాములమ్మ కూడా కళ్యాణ్ బాబు కొడుకు నుంచి ఎలా తప్పించుకుంటాడో పాపం అని అనుకుంటుంది. చూడండి డాడ్, మీ మీద నాకు చాలా నమ్మకం ఉంది. మీరు చాలా మంచివారు. ఆ మైతు మిస్ మిమ్మల్ని చెడగొట్టాలని చూస్తుంది. మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీకే నష్టం అవుతుంది. ఇంకొకసారి మీరు తనతో అక్కడికి ఇక్కడికి అంటూ వెళ్ళకండి అని ఆర్డర్ వేస్తాడు. కళ్యాణ్ ఏడుపు మొహం పెట్టుకుంటూ అడ్డంగా తల ఊపుతాడు. ఇక నుంచి బుద్ధిగా ఉండండి, మళ్ళీ మళ్ళీ నాతో చెప్పించుకోవాలని చూడకండి అని హెచ్చరిస్తాడు. సరే అన్నట్టుగా కళ్యాణ్ తల అడ్డంగా ఊపుతాడు.
రాములమ్మ వాళ్ళిద్దరినీ వింతగా చూస్తూ, నాకైతే తండ్రి కొడుకు స్థానంలో, కొడుకు తండ్రి స్థానంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది అని అనుకుంటుంది. ఇక వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని అంటాడు చెర్రీ. అమ్మయ్య బతికించాడు అని అనుకొని ఫాస్ట్గా రూమ్లోకి వెళ్ళి, రే మెంటలోడా, ఏమిట్రా నీ బతుకు, నీ కొడుకుని చూసి నువ్వు భయపడటం ఏమిట్రా అని తిట్టుకొని షర్ట్ విప్పి పక్కకు వేసి, నా లవ్కి నా కొడుకు అడ్డొస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకుంటూ ఉండగా ఫోన్ స్క్రీన్ మీద ఎనిమి కాలింగ్ అని పడుతూ రింగ్ అవుతుంటుంది. తన కాల్ చూడగానే కాస్త కొడుకు తిట్లు మర్చిపోయి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఎనిమి, ఏంటి అని అడుగుతాడు. రేపు హోటల్ రూమ్ ఏ పేరుతో బుక్ చేయాలో నువ్వు చెప్పలేదు కళ్యాణ్, అందుకే ఫోన్ చేశాను అని అంటుంది మైథిలి. అది వినగానే కళ్యాణ్ పరిస్థితి పుండు మీద కారం చల్లినట్టుగా అవుతూ, ఏ రాక్షసి నిన్ను చంపుతాను అని కోపంగా ఫోన్ పెట్టేసి, అమ్మో ఈ తల్లి కొడుకులిద్దరూ నన్ను ఫుట్బాల్ ఆడుకుంటున్నారు అని అనుకుంటాడు. మైథిలి ఫోన్ వైపు చూసుకుంటూ, ఏమైంది కళ్యాణ్ ఇలా రియాక్ట్ అయ్యాడు అని అనుకుంటుంది ఇంట్లో కూర్చొని. మరుసటి రోజు ఆఫీసులో, ఏంటి నేను నీకు లైన్ వేసి చెడగొడుతున్నానా, వాడి ముందు నా పరువు తీస్తున్నావా కళ్యాణ్ అని గొడవకు దిగుతుంది మైథిలి. నేను ఏమీ కావాలని చెప్పలేదు, వాడు అలా అడుగుతుంటే నా తలని అడ్డంగా నిలువుగా ఊపాను అంతే ఎనిమి అని అంటాడు. పో మెంటలోడా, ఇదంతా నీ వల్లే, అందుకే చెప్పాను కారులోనే కూర్చోమని, విన్నావా నా మాట అని అంటుంది కోపగించుకుంటూ. నిజమే, ఆ కూరగాయల సంతకి రాకుండుంటే వాడితో క్లాస్ పీకించుకునేవాణ్ణి కాదు అని అంటాడు బాధపడుతూ. నీ కొడుక్కి బీటా రీటాల గురించి తెలీదేమో, తెలిస్తే నేను ఉతికేస్తాడేమో చూసుకో అని అంటుంది కోపంగా. నువ్విక పేర్లు మర్చిపోవా అని అడుగుతాడు దీనంగా చూస్తూ. మర్చిపోయే పేర్లు అవి, ఆహాహా ఆ పేరు నాకు ఎప్పటికీ గుర్తుంటాయి అని అంటుంది. ఇంటి దగ్గర వాడు, ఆఫీసులో నువ్వు నన్ను ఫ్రై చేసుకొని తింటున్నారేనిమి అని అంటాడు. సరేలే ఇక ఆ విషయాలు వదిలేసి ఈ ఫైల్ ఒకటి చూడు అని అంటుంది కళ్యాణ్ దగ్గరికి వచ్చి ఫైల్ ముందలు పెడుతూ. ఏం ఫైల్ ఇది అని అడుగుతాడు. రేపు ప్రాజెక్ట్ వర్క్ మీద ఢిల్లీ వెళ్తున్నావు కదా కళ్యాణ్, దానికి సంబంధించిన ఫైల్ అని అంటుంది.
ఓ అవునా అంటూ ఆ ఫైల్ చూస్తూ, ఢిల్లీకి వెళ్ళటానికి నా ఫ్లైట్ టికెట్స్ బుక్ అయ్యాయి కదా అని అడుగుతాడు. రేపు మార్నింగ్ 10కి బుక్ అయ్యింది అని అంటుంది. గుడ్, అంటే ఎల్లుండి సాయంత్రానికి నేను ఇక్కడికి వస్తాను. ఈలోపు ఆఫీస్ వ్యవహారాల మీద ఏదైనా డౌట్స్ ఉంటే నాకు వెంటనే కాల్ చేయి అని అంటాడు. ఓకే కళ్యాణ్ అని అంటుంది మైథిలి. మామూలుగా అయితే నువ్వు కూడా నా వెంట రావాలి మైథిలి, కానీ ఈ టైంలో అక్కడ బాగా చలిగా ఉంటుంది, అందుకే నేను తీసుకువెళ్ళడం లేదు అని అంటాడు. నేను కూడా రావటానికి హుషారుగా లేనులే కళ్యాణ్, నువ్వు వెళ్ళిరా అని అంటుంది మైథిలి. మనమిద్దరం కలిసి భార్యాభర్తలుగా టూర్కి వెళ్ళే రోజులు ఎప్పుడు వస్తాయో ఏంటో, అసలు ఆ రోజులు మన జాతకంలో రాసి ఉన్నాయో లేవో అన్నట్టుగా మైథిలి వైపు ఆశగా చూస్తుంటాడు. ఏంటి కళ్యాణ్ ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. కళ్యాణ్ కూడా లేచి తనకు కాస్త దగ్గరగా నిలబడి తన వైపు ప్రేమగా చూస్తూ, ఇలా ఒంటరిగా ఎన్నాళ్ళుంటావు ఎనిమి, I mean నువ్వు పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడుగుతాడు తన మనసులో ఏముందో తెలుసుకోవాలనే ఆలోచనతో. మైథిలి కొన్ని క్షణాలు ఆలోచించి కళ్యాణ్ కళ్ళలోకి చూస్తూ, అవును కళ్యాణ్, ఇక నేను కూడా ఒంటరిగా ఉండలేకపోతున్నాను. ఎన్నాళ్ళని ఈ ఒంటరి జీవితాన్ని గడపను, నాకు కూడా సుఖం సంతోషం కావాలి కదా, అందుకే పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని అంటుంది. అది విని కళ్యాణ్ అమితమైన సంతోషపడుతూ, నిజంగానా అని ఆశగా అడుగుతాడు. అవును కళ్యాణ్, నాకు నీకంటే ఎక్కువ ఎవ్వరూ లేరు, బంధువులైనా స్నేహితుడివైనా అన్నీ నువ్వే. అందుకే నా పెళ్ళి గురించి నా మనసులో ఉన్న మాటల్ని ఇక నీతో చెప్పాలనుకుంటున్నాను అని అంటుంది కళ్యాణ్ కళ్ళలోకి చూస్తూ. ఆ మాటలకి కళ్యాణ్ ఆనందానికి అవధుల్లేక కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటాడు. నేను చెప్పేది విని నువ్వేమీ అనుకోకూడదు కళ్యాణ్ అని అంటుంది సిగ్గుపడుతూ. కళ్యాణ్ ఆ సిగ్గు చూసి ఇంకా సంతోషపడుతూ తనకి ఇంకా దగ్గరగా వచ్చి, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు ఎనిమి, నేను ఏమీ అనుకోను అంటూ ఎక్సైట్ అవుతుంటాడు. మైథిలి ఇంకా సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. నా దగ్గర సిగ్గెందుకు ఎనిమి, నీ మనసులో ఏదుందో అది క్లియర్గా చెప్పు అని అంటాడు తన రెండు భుజాల మీద చేతులు వేసి. చెప్తాను కళ్యాణ్, నీ కాకపోతే ఎవరికి చెప్తాను అని సిగ్గుపడుతూనే, నీలాగా ప్లే బాయ్ కాకుండా నీకు తెలిసిన వాళ్ళలో ఒక మంచి అబ్బాయి ఉంటే నా కోసం చూడు కళ్యాణ్, పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. దెబ్బకి కళ్యాణ్ ఫ్యూజులు ఎగిరిపోతాయి.
వీడియో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.